మన కొట్లలో ధాన్యం లేకపోతే, అనగా మన గృహములో సరైన ఆహార పదార్థాలు లేకపోతే మన జీవితాల్లో, మన కుటుంబాల్లో మనం ఎలా ఉంటాం చెప్పండి? హ్యాపీగా ఫీల్ అవుతారు ఎవరైనా? ఒకవేళ మనకు ఈ పూటకి మనం ఆహారం చేసుకోవటానికి మన కొట్లలో అనగా మన గృహాల్లో ధాన్యం లేకపోతే, అనగా రైస్ అనేది లేకపోతే మనం ఎలా ఉంటాము? ఎలా ఉంటాం చెప్పండి? ఏదో కొంత విచారంగా ఉంటాం. ఈ పూట ఎలా మనం భోజనం చేయాలి, పిల్లలకి ఎలా పెట్టాలి అనే ఆలోచన మనలో ఉంటుంది. ఇక్కడ దేవుడు అంటున్నాడు, ఒకవేళ మీ కొట్లలో ధాన్యం ఉన్నా లేకపోయినా, అలాగే మీరు చేసే ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, చేతి పని కావచ్చు, మరి ఏదైనా కావచ్చు, అది ఫలించినను ఫలించక పోయినను దేవుడు మీకు ఇచ్చే వాగ్దానం ఏంటంటే, ఇది మొదలుకొని నేను మిమ్మలను ఆశీర్వదిస్తాను అంటున్నాడు. దేవుడి ఆశీర్వాదము ప్రతి వారి పక్షమున విభిన్నంగా ఉంది. ఎందుకంటే మానవుల యొక్క చేతి కష్టార్జితాన్ని ఆశీర్వదించే విధానం వేరు. అలాగే రెండవదిగా చూడగలిగితే ఆయన ఆశీర్వాదముల ఉద్దేశం ఏంటంటే, నీకున్నటువంటి చేతి పనులు కావచ్చు, నీకు కలిగిన యావత్తు కావచ్చు, నువ్వు ఏదైతే చేస్తూ దేని మీద అయితే ఆధారపడుతున్నావో దాని నుంచి నీకు ఒకవేళ ఆదాయం రాకపోయినా, దాని నుంచి నీకు ఒకవేళ అయ్యో సదుపాయాలు రాకపోయినా దేవుడు ఏం చేస్తాడంట, ఇది మొదలుకొని ప్రభువు నిన్నేం చేస్తాడంట, ఆశీర్వదించటం మొదలు పెడతాడు. అంటే.